No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్నముసలయ్య గారి ఫామ్ నుండి మూడు పుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. మూడు కూడా మంచి క్వాలిటీకి సంబంధించినవిగా బ్రదర్ అయితే మనతో వివరించారండి. వీటికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా వివరిస్తాను. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ గట్టిగా కొట్టండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రసంగి పూల అండి. రసంగి పూల ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు ఫ్రెండ్స్. ఒక్క సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నలభై తొమ్మిది వందల రూపాయలు చెప్తున్నారు. రెండో కోడి వచ్చేసి కోడి డేగ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మెట్టవాటం కలిగిన కోడి డేగగా చెప్తున్నారండి. ఎత్తు ఇరవై మూడు అంగుళాల పైనే ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి రెండు కేజీల ఏడు వందల గ్రాములుగా చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి పదకొండు నెలలు, ప్రస్తుతానికి పటా స్టేజ్లో ఉంది కాబట్టి రెండు కేజీల ఏడు వందలు దీని యొక్క బరువు. దీని కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి డేగ కాస్ట్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. మూడో పుంజుకు సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నల్లకట్టు రసం ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్లకట్టు రసంగా చెప్తున్నారు. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల నాలుగు వందల గ్రాములు, వయసు వచ్చేసి పదమూడు నెలలు, సంవత్సరం ఒక్క నెలగా చెప్తున్నారు. బ్రదర్ కట్ట చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నమోసలి గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు ఫ్రెండ్స్. ఈ మూడు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది పాసిబిలిటీ ఏరియాస్కి, మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవాలనుకున్నారు టైటిల్లో నెంబర్కి అయితే కాల్ చేసి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఏడు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రసంగి కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఏడు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. మూడు పుంజులు కూడా ఏది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ప్రతి ఒక్క కోళ్ళు లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఎక్కువగా కాదు, కొంచెం డిస్కౌంట్ ఉంటుంది. మూడు కలిపి తీసుకుంటే కొంచెం ఎక్కువగా డిస్కౌంట్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో నెంబర్కి కాల్ చేయొచ్చు. చిన్నమసలి గారి ఫోన్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంది. ఆ నెంబర్తో మీరు కొత్తగా ఎవరైనా తీసుకోవాలనుకుంటే యూట్యూబ్లో సెర్చ్ చేసి తీసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.